Hello friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈరోజు వచ్చేసి మేమైతే ఒక డ్యామ్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. దానికోసమని తెల్లవారు 4 గంటలకే లేచి స్నానాలు అవన్నీ కానిచ్చి మంచిగా రెడీ అయితే అయిపోయి కారు ఎక్కేసి బయలుదేరాం. వెళ్ళే దారిలో టీలు టిఫిన్లు అన్నీ కానిచ్చేసామండి. కానీ మేము వెళ్ళాం ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి అయ్యింది. పిల్లలైతే నిద్ర మబ్బుతూనే ఉన్నారండి.
ఇదే అండి నాగార్జున సాగర్ డ్యాము.
డ్యాము కానీ వాటర్ లేవండి. చూడడానికి వచ్చే మొత్తం ఎండిపోయింది.
టెంపుల్ ఇది.
డ్యామ్ అయితే ఓపెన్ చేయలేదు. అక్కడ ఉన్న బత్తాయి జ్యూసులు అయితే కొనుక్కొని పిల్లలు అయితే తాగేసారు మంచిగా. మళ్ళీ అటు నుంచి ఆంధ్ర అడవుల నుంచి శ్రీశైలం వెళ్దామని బయలుదేరాం. కానీ వెళ్ళే దారిలో అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మా లక్కీ అనుకోవాలి ఆ రోజు ఆంధ్ర సఫారీకి వెళ్దామని అనుకుని అక్కడికన్నా సఫారీకి వెళ్ళడానికి మాట్లాడడానికి అయితే వెళ్ళాము. జీప్ మాట్లాడుకున్నాము. పర్ హెడ్ వచ్చేసి 500 అంట. ఎంతో ఆస్తి వెళ్ళాం. 13 కిలోమీటర్లు ఏమో ఉంటుంది అడవి లోపల అని చెప్పారు. సరే అని ఎక్కి బయలుదేరాం. కానీ సైలెంట్గా ఉండాలి, సౌండ్ చేయకండి అన్నారు. చెట్లన్నీ పచ్చగా గుబురు గుబురుగా ఉండి వర్షాలతో నిండిపోయి ఉన్నదేమో, మాకు కొంచెం భయం భయంగానే అనిపించింది. కానీ వెళ్ళాం, కానీ అక్కడ ఏమీ కనిపించలేదు మాకైతే. నిరాశతోనే తిరిగి అయితే వచ్చాము. సైలెంట్గా ఉండమని చెప్పారు, కానీ కనీసం నెమళ్ళు కానీ జింకలు కానీ ఏం కనపడలేదు. అదే శ్రీశైలం అడవుల్లోంచి ఆంధ్ర అదే తెలంగాణ అడవుల్లోంచి వచ్చేటప్పుడు అయితే జింకలు నెమళ్ళు అవన్నీ కనపడ్డాయి మాకు, చూసాం చాలాసార్లు. కానీ ఇక్కడ అసలు కనీసం అడవి పందులు కూడా ఏమి కనిపించలేదు మాకు. పులి అడుగులు, పులి కోసం వేసిన కెమెరాలు, వాటి కోసం వేసిన వాటర్ సంపులు, వాటర్ ఉంటాయి కదా తాగేటివి. ఇక్కడ చూడండి ట్రైబల్స్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళు బట్టలు అయితే పిండుకుంటున్నారు ఆ లోయలోనే. ఇక్కడ చూడండి కెమెరా పులి కోసం పెట్టారంట. పులి కోసం ఇక్కడేమో తాగడానికి జంతువుల కోసం వాటర్ పెట్టారు. అలా వెళ్ళిపోతూ ఉన్నాము. మాతో పాటు ఇంకా 2-3 వెహికల్స్ అయితే వచ్చాయి. వాళ్ళకు కూడా ఏం కనపడలేదు పాపం, నిరాశతోనే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. లొకేషన్ అయితే చూడడానికి బాగుంది. కొన్ని పిక్స్ అయితే దిగేసాం మంచిగా. కొంచెం వీడియో అయితే తీసేసుకొని. ఫ్రెండ్స్ అవి టైగర్ అడుగులు అంటారు. అక్కడ అక్కడ ఉంది టైగర్ వెళ్ళిందంట, కానీ మాకు కనిపించలేదు.
ఇది పులి చెరువు అంటారు మేడం.
పులి చెరువు అంట.
ఇది పులి చెరువు అంటారు దీన్ని. ఇది నేచురల్ గా ఏర్పడింది మేడం.
న్యాచురల్గా
లాస్ట్ ఇయర్ వర్షం లేక పులి వచ్చేసారన్నమాట. ఇక్కడ ఎన్ని రకాల జంతువులు వచ్చి వాటర్ తాగెళ్తూ ఉంటాయి మేడం.
ఓకే.
టైగర్, చిరుత పులి, పందులు.
మాకైతే ఏ జంతువులు కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చూడండి జీప్ ఒక రేంజ్లో స్పీడ్లో అయితే వెళ్తుంది. దానికి మా పిల్లల జుట్టులు అయితే చూడండి పాము జడ వాలు జడ అన్నట్టయితే ఊగుతూ ఉంటాయి. వచ్చేసాం ఇక్కడికి.
ఆహా, ఇప్పుడు మళ్ళీ ఇటే వెళ్ళాలి కదా డాడీ మనం. మాకేం కనిపించలేదు. ఇదిగో నీళ్ళు నీళ్ళు చూడండి.
ఏది?
ఉన్నాడు వెనకొచ్చి వస్తున్నాం.
సినిమాలో అంటది కదా పాము జడ అలా
మేము ఇప్పుడు టైగర్ బొమ్మలు చూడడానికి వెళ్తున్నాం.
చెప్పాలి కదా.
పెట్టద్దు. చూడండి,
कैमरा में ऐसे कैप्चर होता है फोटोज। उसको अंदर कैमरा लगाया ना, 16 का टाइगर पाव ये टाइगर 16 का है।
ఇవన్నీ బోన్స్.
उसको स्ट्राइप्स अलग अलग है टाइगर का, ये दूसरा दूसरा इसका आप
అంట అవన్నీ.
चलो, वहां नहीं दिखे, यहाँ देख लें।
इधर फ्रंट से जो बड़ा पाव दिखे ना।
వాటి పాదాలు చూడు, ఇవన్నీ గుర్తులు. ఇది మేల్ టైగర్ అంట.
చూడండి ఫ్రెండ్స్, టైగర్.
అడ్డే మీరు అడ్డే నాలుగు లేచినప్పుడు.
ఇది ఎంత భయం పట్టింది తెలుసా? ఇది నిజంగా అనుకుంటా. దాని జాస్ కూడా అలానే ఊపుతున్నాయే.
అరే, ఇక్కడ
ముట్టుకో ఒకసారి. డాడీ నన్ను చూస్తే నేను రియల్ బొమ్మ అనుకుంటే అలా చూస్తున్నా. చూసి నిజంగా ఉంది. ఏం కాదు, ముట్టుకో.
ఉండాలి.
అక్కడ గట్టిగా ఉంది కదా.
చూడు.
అంటే ఉండవా?
వావ్ వావ్, రియల్ వాటిలాగే మెత్త మెత్తగా ఉన్నాయి. అమ్మ, ఎంత పొడవు ఉందో, నన్నే చూస్తున్నట్టుంది ఇదైతే. ఇది చిన్నది.
వచ్చిన పైన అది ఉంటే.
Real real. అది ఇవే పట్టుకున్నాను నేను ఇందాక కొమ్ములు.
బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఉంటే బాగుంటుంది.
ఆపేసి.
ఇప్పుడు మనకు కనిపించిన
ఫ్రెండ్స్, ఇవి వచ్చి సాంబార్ డీర్ కొమ్ములంట. చూడండి, రియల్వి ఎంత బరువు ఉన్నాయో.
చనిపోయిన
చాలా వేస్తారా?
చనిపోయినాయి కాదు, టైగర్ హంట్ చేసి వదిలే.
కాదు కాదు.
ఐషు అరిగిపోయింది.
మేము ఇక్కడ చూసినవన్నీ నిజమైన బోన్స్ అండి. సాంబార్ డీర్ అవి పులులు అవి హంట్ చేసి వదిలేస్తాయి కదా, అప్పుడు తెచ్చినవంట అవన్నీ డెకరేషన్ కోసం అయితే పెట్టారు.
మేము నాగార్జున సాగర్ డ్యామ్ చూడడానికని వచ్చాం, కానీ అక్కడ లేకపోతే అదే ఆంధ్ర అడవుల నుంచి అయితే వచ్చేస్తున్నప్పుడు మాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఎదురుగా వచ్చే కారు వాడు చాలా స్పీడ్గా వచ్చేసి మా కారు అద్దాన్ని అయితే గుద్దుకొని వెళ్ళిపోయాడండి. అంత దూరం వెళ్ళాక కానీ అతని కారు అయితే ఆగలేదు. మా వెనకాల వేరే వెహికల్ ఆయన ఉన్నాడు. ఆయన కూడా చెప్పాడు, ఎందుకు అంత స్పీడ్తో వచ్చారు, కారు కొంచెం ఉంటే లోయలో పడేది, అంత స్పీడ్తో రావడం అవసరమా అంటే ఆయన కాలర్ పట్టుకున్నాడు. ఆయన చాలా సెన్సిటివ్గా ఏమనలేదు, మరొకరైతే కొట్టేద్దరు. ఆ రోజు మా లక్కీ అనుకోవాలి, నిజంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి మమ్మల్ని కాపాడాడు అనుకోవాలా. మేము 6-7 సంవత్సరాలు బట్టి వెళ్తున్నాం కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. ఒకటి అనుకుంటే ఒకటి అయ్యింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాటర్ వదులుతారు చూడండి, సైరన్ వేసారు. ఇక్కడ బాగుంది చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఎంత జనం అయితే వస్తున్నారో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుతున్నారో జనం అయితే.
చిన్నది కాదు, చిన్నది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మరొక 10 నిమిషాల్లో అయితే శ్రీశైలం డ్యామ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఫస్ట్ టైం మేము గేట్లు ఓపెన్ చేయగా చూడడం, ఒకసారి చూసాం మామూలుగా, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం గేట్లు ఓపెన్ చేస్తున్నట్టు చూడడం లైవ్లో చూస్తున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, మీకు కూడా లైవ్లో అయితే చూపిస్తాను. Dam
Before release of water, after కూడా చూపిస్తాం.
12 గేట్లు ఉన్నాయి, ఎన్ని గేట్లు ఎత్తుతారో ఏమో. జనాలు అయితే మస్తు వెయిటింగ్ చేస్తున్నారు చూడడానికి.
ఆగండి, వీడియో కాల్ చేస్తా.
మంచి మంచి ఆగొద్దు. ఒక్కటైతే ఓపెన్ చేశారు. ఏడో గేట్, ఏడోది కదా అది gate. 1 2 3 4 5 6 7, 7 number gate open అయింది. జనం చూడండి వెయిట్ చేస్తున్నారు.
ఏదో ఒకటి ఎత్తారు.
7 number gate
దీనికి కూడా ఒక లక్కీ నెంబర్ ఉంటుంది.
చూడండి చూడండి,
ఏం చెప్పా? 60 అని చెప్పా.
6 6 6 6 number gate open.
చెప్పాను, ఏం చెప్పాను?
మూడోది.
5 5 నెంబర్ 5. తర్వాత 8, తర్వాత 8, తర్వాత 8, తర్వాత 8. అంటే అటుకి దగ్గరగా ఉంది కొంచెం.
గాలిని బట్టి ఉంటది పిచ్చి, గాలి ఎటేస్తే అది వస్తుంది.
అగో గాలి ఇప్పుడు ఇటు వస్తుంది, అది ఇటు వస్తుంది.
ఎంత బాగుందో చూడ్డానికైతే.
అక్కడ తెప్పాలి, అక్కడే ఉన్నారు. అలా అక్కడ దాకా రావని వాళ్ళకి తెలుసు.
వాళ్ళు అక్కడ దాకా రావేమో, అందుకే అక్కడ వాళ్ళకి తెలుసు, అందులోనే అందుకే వాళ్ళ ధైర్యంతో అక్కడే ఉన్నారు తెప్పలో.
ఎలా తిరుగుతుందండి. చెప్పురా.
కాకపోతే అలా వెళ్ళడం వల్ల అలా కనబడుతుంది. చూడే రాళ్ళు.
3 గేట్లు అయితే ఓపెన్ చేశారు. అబ్బా ఎంత బాగుందో
ఈ దృశ్యం అయితే చూడడానికి చాలా బాగుంది, కళ్ళకు భలే అందంగా అనిపించింది. ఆ తర్వాత 10 గేట్లు ఏమో ఎత్తారంట, మేము వచ్చేసాం.
అది ఆంధ్ర, ఇటు తెలంగాణకు వచ్చేసాం. ఇక్కడైతే వాటర్ అలా చిల్లుతా ఉన్నాయి మా మీద. చూడండి, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. వావ్, ఫోటోలు, వీడియోస్. ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
లైవ్ లో చూసాను.
శాలిని ఎలాగని చెప్పు. బాగుంది. దీక్షిత్?
చాలా బాగుంది.
మీరు చెప్పండి friends.
Excellent, marvellous, mind blowing.
Wow, చూసారా ఫ్రెండ్స్?
ఇక్కడికి వస్తున్నాయి వాటర్.
వాటర్ అవును, ఇక్కడికి చెల్లుతున్నాయి. అవునే, ఎక్కువ వాటరే పడుతున్నాయి.
ఇటు పడుతుంది. రెయిన్బో అదిగో అదిగో.
రెయిన్బో వచ్చింది.
ఇది వచ్చేసి పరేషన్ బాస్ వాళ్ళది కాటేజ్ అండి, శ్రీశైలంలో ఉంది.
తినడానికి అయితే వచ్చేసామండి ఇక్కడికి. 5 అయింది టైం ఇప్పుడు.
పప్పు వేసుకుంటు పప్పు అందరూ చెప్పు కానీ కారం.
మళ్ళీ అడవుల్లోంచి అయితే మా జర్నీ షూరే అయిపోయిందండి. నెమ్మదిగా అడవుల్లోంచి బయలుదేరి రింగ్ రోడ్ అయితే ఎక్కేసాం. నైట్ చూడండి, లైట్స్తో భలే ఉంది సిటీ మొత్తం. టైం వచ్చేసి 9:30 ఏమైంది. ఇంకా అందరూ టిఫిన్ చేద్దామని చెప్పి సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ చేసుకుని మంచిగా అందరం కలిసి తినేసామండి. తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.